అందరికీ నమస్కారం. Welcome to my channel. ప్రతి మగాడు పెళ్లికి ముందు తన తల్లి వచ్చే భార్యని తల్లిలా చూసుకోవాలని, తన భార్య తల్లిని ఒక తల్లిలా భావించాలని అనుకుంటూ ఉంటారు. అలా ఉంటే ఆ ఇల్లు కోవెలతో సమానం. అలాంటి కథ ఈరోజు చూద్దాం. సంక్రాంతి పండుగ దగ్గరికి వచ్చింది. ఇంతవరకు నువ్వు పిల్లలు బట్టలు తీసుకోలేదు అంజలి. రేపు టౌన్కి వెళ్ళి నీకు పిల్లలకి బట్టలు తెచ్చుకుందాం అంది విమలమ్మ కోడలు అంజలితో. ఇప్పుడు బట్టలు ఎందుకు అత్తయ్యా? ఈ సంవత్సరం పంటలు అంతంత మాత్రమే ఉన్నాయి, ఖర్చులు ఎందుకు పెంచుకోవటం? వ్యవసాయం అన్న తర్వాత అంతే, ఒక ఏడు పండుతుందో ఒక ఏడు ఎండుతుంది, అదంతా మామూలే. పంటలు బాగాలేవని తినడం మానుకుంటామా? పండుగ చేసుకోవడం మానుకుంటామా? పిల్లలు పెద్దవుతున్నారు, ముందు ముందు ఖర్చులు పెరుగుతాయి కానీ తగ్గవు. రేపు వాళ్ళ చదువులకి చాలా పెట్టాల్సి వస్తుంది. ఇప్పటి నుంచి ఎంత పొదుపుగా ఉంటే అంత మంచిది అత్తయ్య. పొదుపుగా లేకపోతే మనమేమైనా దుబారా చేస్తున్నామా అంజలి? రేపు పండక్కి ఎక్కడెక్కడి వాళ్ళో వస్తారు, సరైన బట్టలు లేకుంటే ఏం బాగుంటుంది? మనకి ఉన్నా లేకున్నా పిల్లలకి లోటు చేయకూడదు. వాళ్ళు ఒకరి ముందు హుందాగా ఉండాలి కానీ చిన్నతనంగా ఉండకూడదు. సరే అత్తయ్య, అయితే పండుగ సరుకులు కూడా కావాలి కదా. రేపు వెళ్ళి సరుకులు, పిల్లలకి బట్టలు, విజయకి చీర, వాళ్ళ పిల్లలకి బట్టలు తీసుకుందాం. విజయకి ఇప్పుడు ఎక్కడ తీసుకుంటాం? పెళ్ళయ్యి పదేళ్ళు అవుతుంది, ఏటా పెడుతూనే ఉన్నాంగా. మనం ఎంత మంచిగా తీసుకున్నా తనకి నచ్చుతుందా పెడుతుందా? ఇదేనా సంబడం అని తీసి పారేస్తుంది. ఎందుకు లేనిపోని తలనొప్పి? కాదులే అత్తయ్య, ఇంటి ఆడబడుచు మనం ఏం పెడుతున్నాం? పండక్కి ఓ చీరే కదా, ప్రతి ఏడూ పెడుతూ ఇప్పుడు పెట్టకపోతే ఏం బాగుంటుంది అన్నది అంజలి. మరుసటి రోజు డబ్బు తీసుకుని అత్తాకోడలు ఇద్దరూ టౌన్కి వెళ్లారు. పండుగ సరుకులు తీసుకున్న తరువాత బట్టల షాప్కు వెళ్లారు. పిల్లల వరకు బట్టలు తీసుకున్నారు. అంజలి తీసుకోలేదు. అంజలి, నా మాట విను, నువ్వు ఒక చీర తీసుకో అమ్మా. వద్దులే అత్తయ్య, నాకు చాలా చీరలు ఉన్నాయి, ఇంట్లోనూ బీరువాలోనూ అడ్డమే, వాటిని సర్దుకోలేక చావాలి అని అంజలి ససేమిరా చీర తీసుకోలేదు. అంజలి విజయకి చీర తీసుకుంటుంటే విమలమ్మ క్యాష్ కౌంటర్ దగ్గర ఉన్న కుర్చీలో కూర్చుంది. ఆమెకి మోకాళ్ళ నొప్పులు. విజయ చీరైన తర్వాత అంజలి కాటన్ చీర ఉన్న చోటికి వెళ్ళి చిన్న చిన్న పువ్వులు ఉన్న రెండు నేత చీరలు తీసుకుంది. అత్తయ్య, ఇవి చూడండి, బాగున్నాయా? మీకోసం ఈ రెండు చీరలు తీసుకున్నా. నాకు వద్దు అంజలి, ఇప్పుడు నాకెందుకు, వద్దు. ఇవి చూడండి అత్తయ్య, మీకు బొద్దుగా చీరలు లేవు, ఇంటికి పెద్ద దానివి, పండక్కి మీకు మంచి చీర లేకపోతే ఏం బాగుంటుంది? మిమ్మల్ని కాదు మమ్మల్ని అంటారు, అందరి ముందు మీరు బాగుండాలి. విమలమ్మ వద్దు వద్దు అంటూ ఉన్న ఆ రెండు చీరలు ప్యాక్ చేయించింది. తర్వాత భర్తకు లుంగీలు, టవళ్ళు తీసుకుందామని మరో కౌంటర్ దగ్గరికి వెళ్ళింది అంజలి. చెప్పిన మాట వినవు కదా విమలమ్మ విసుగ్గా అంటూ వచ్చి కౌంటర్ పక్కనే ఉన్న అదే కుర్చీలో కూర్చుంది. అమ్మా, మీరు అత్తాకోడల్లా?
నిజంగా అత్త కోడల్లా? కౌంటర్లో కూర్చున్న వ్యక్తి ఆసక్తిగా ఆశ్చర్యంగానూ అడిగాడు. వీళ్ల సంభాషణ గమనించి ఆయనకి ఇంట్లో ఉన్న తన భార్య తల్లి నిత్యం పడే గొడవలు తలంపుకు వచ్చాయి. ఏం అత్తాకోడళ్ళు బాగుండకూడదా? ఆమె నా కొడుకు భార్య, నేను ఆమె భర్త తల్లిని. మీ సొంత మేనకోడలా? కాదు, పరాయి పిల్లే. అయితేనే మంచి ముత్యం. అతను విస్మయంగా చూశాడు. విమలమ్మకి ఆ సమయంలో తన అత్త రాజమ్మ భర్త కాపురం సొగసు గుర్తొచ్చింది. తనకు పెళ్ళయి నలభై ఏళ్ళు. తన పదహారో ఏటే పెళ్ళయింది. భర్త సీతయ్య తాగుబోతు. పదిహేను ఎకరాల పొలం ఉంది. మంచి రైతే. ఎద్దులు, వ్యవసాయం, ఒక పాలేరు, పనివాళ్ళు అన్నీ బాగున్నాయి. కానీ అత్త భర్త ఇద్దరి బుద్ధి మంచిది కాదు. మామ లేడు. తనకు పెళ్లినాటికే మామ చనిపోయాడు. తన భర్త రోజూ తాగి వచ్చి నానా గొడవలు చేసేవాడు. అత్త భర్త ఇద్దరూ కలిసి తనను చాలాసార్లు కొట్టేవారు కూడా. తనకు ఒక ఆడబిడ్డ, ఆమెను ఊర్లోనే ఇచ్చారు. పేద కాపురం. ఆస్తి ఉన్నా లేకున్నా పని చేసుకుందాం, కష్టపడి బతుకుదాం అనే మనస్తత్వం కాదు ఆమెది. సోమరి, పుట్టింటి మీద ఆధారపడేది. ఉప్పు దగ్గర నుంచి పప్పు వరకు సమస్తము పుట్టింటి నుంచే పోవాల్సిందే. ఎవరైనా అదేమిటే అంటే గతిమాలిన వాడికి కట్టబెట్టి నా గొంతు కోసారని శోకాలు పెట్టేది. మంచి కుటుంబం, మంచి మనసులు కాకపోవడంతో తన భర్తకి అమ్మాయిని ఇవ్వటానికి ఎవరూ ఇష్టపడలేదు. తన పుట్టింటి వాళ్ళకి బొత్తిగా ఆస్తి లేదు, నిరుపేదలు, పొలం ఉంది. తను తనైనా సుఖపడుతుందిలే అనే ఉద్దేశంతో అమ్మా నాన్న సందేహిస్తూనే ఈ సంబంధం చేశారు. ప్రతిరోజు ఒక గొడవ, ఏదో ఒక వంకతో తగాదాలే, రోజూ హింసే. ప్రశాంతత, మనశ్శాంతి, ఆనందం, సరదాలు లాంటివి విమలమ్మ జీవితంలో ఏనాడూ లేవు. ఇద్దరు పిల్లలు పుట్టారు. ముందు కొడుకు, మూడేళ్లకి కూతురు. తాగి తాగి భర్త కాలేయం దెబ్బ తినిపోయింది. ఆయన తాగుడికి, ఆసుపత్రి ఖర్చులకి, ఇంట్లో దుబారాకి ఐదెకరాల పొలం కరిగిపోయింది. చివరికి తాగుడే బలి తీసుకుంది. పిల్లల పసిప్రాయంలోనే పోయాడు. భర్త పోయిన తర్వాత అత్త ఆడబిడ్డ తన మీద ఎప్పటిలానే పెత్తనం చేయాలని చూశారు. వాళ్ళ ఆటలు సాగనివ్వదలుచుకోలేదు. ప్రతిఘటించింది. అంతే, వాళ్లే తగ్గిపోయారు. కొంతకాలానికి అత్తకి పక్షవాతం వచ్చింది. మంచాన పడింది. సేవ చేయాల్సి ఉంటుందని కన్న కూతురు కన్నెత్తి కూడా చూడలేదు. తన పాలిట పాపం పండింది. ఆమె చేసిన ఆగడాలకి విమలమ్మ ఎలా చూస్తుంది? కానీ తప్పదాయే. చేతనంగానే చూసింది. కానీ ప్రేమగా మాత్రం చూడలేదు. మంచంలో చాలా యాతన పడింది. చేసుకున్న ఫలితం. అత్త వలన కలిగిన అనుభవాలతోనూ గాయాలతోనూ తను ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. తనకి వచ్చే కోడలతో ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇలా వ్యవహరించకూడదు అని. కని పెంచి పెద్ద చేసి కన్నవాళ్ళని పుట్టింటిని వదిలి ఎన్నో ఆశలతో, ఎన్నో కలలతో, ఎన్నో కోరికలతో ఎంతో ఇష్టంగా ఇంట్లో అడుగుపెట్టే కోడల్ని ఎంతో అపురూపంగానూ ఎంతో ప్రేమతోనూ చూడాలని నిర్ణయించుకుంది. అత్తతో అనుభవం నేర్పిన పాఠం ఇది. కొడుకుని బాగా చదివించాలని తన కోరిక. కానీ కొడుకు చదువు పట్టలేదు. ఇంటర్ రెండుసార్లు ఫెయిల్ అయ్యాడు. ఇక చదువు రాదని పొలం పనుల్లో ఇష్టంగానే దిగాడు. కొడుకు ట్రాక్టర్ నేర్చుకున్నాడు. బ్యాంకు లోన్తో కొత్త ట్రాక్టర్ తెచ్చుకున్నాడు. తన పొలంతో పాటు మరికొంతమంది పొలాలను కౌలుకు తీసుకొని సాగు చేస్తూ ఉండేవాడు. కూతురు విజయ ఎమ్మెల్సీ చదువుకుంది. కొడుకు తన మాట మీరడు.
తను ఎంత చెప్తే అంతే. ముందు కొడుక్కి పెళ్లి చేయాలని భావించింది. సంబంధాలు వస్తున్నాయి. పొరుగురు రామయ్యపాడు. ఆ ఊరు నుంచి అంజలి వాళ్ళ సంబంధం వచ్చింది. బాగా బతికి చెడిన కుటుంబం. తండ్రి లేడు. అమ్మాయి చదువుకుంది. మంచి పుట్టుక, మంచి కుటుంబం, ఎంతో మంచి అమ్మాయి అని తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు. కొడుక్కి పెళ్లి చేసింది. అంజలి కోడలైంది. అందరూ చెప్పినట్లుగానే నిజంగానే చాలా మంచి అమ్మాయి. కొడుకు పెళ్లి అయిన ఏడాదికి కూతురు విజయకు కూడా పెళ్లి చేసింది. విజయకి ఆ సంబంధం మాట్లాడింది కూడా అంజలినే. వాళ్ళ ఊరు వాళ్ళ సంబంధం వాళ్ళ బంధువుల కుర్రాడు. చాలా కట్నం అడిగాడు. తన అంత కట్నం ఇవ్వడానికి తన కొడుకు విమలమ్మ కూడా ఆసక్తి చూపలేదు. కానీ అంజలి పట్టుపట్టింది. తమకి పది ఎకరాల పొలం ఉంది. నాలుగు ఎకరాల పొలం, నాలుగు లక్షల డబ్బు, పాతిక సవర్ల బంగారం కట్నంగా ఇచ్చారు. ఆస్తిలో సగానికి పైగా అంత ఇవ్వడానికి తనకి ఇష్టం లేదు. పర్వాలేదు అత్తయ్య, మనం ఒకసారి కదా కట్నం ఇచ్చేది, మాటిమాటికి ఇవ్వం కదా. అబ్బాయికి మంచి ఉద్యోగం ఉంది, మంచి కుర్రాడు, విజయ సుఖపడుతుందని చాలా రకాలుగా చెప్పి ఒప్పించి నిజానికి అంజలి పట్టుదల వలనే విజయకి ఆ సంబంధం కుదిరింది. అల్లుడు మంచివాడే. కూతురు విజయ మీదనే విమలమ్మకు అసంతృప్తి. వాళ్ళు ఆస్తిపరులు, అల్లుడికి పెద్ద ఉద్యోగం, దేనికి లోటు లేదు. పోల్చుకుంటూనే ఇతరులతో పోల్చుకుంటూనే తమకన్నా పది రెట్ల ఆస్తి ఉన్నా సరే విజయ సంతృప్తి పడేది కాదు. విజయకి పుట్టింటి నుంచి ఇంకా ఏదో కావాలనే తపన ఉన్నా వదిన అంటే మాత్రం విలువ లేదు, అన్న అంటే గౌరవము లేదు. వాళ్ళకి ఏంటి గౌరవం ఇవ్వదు. నాకేమిచ్చారమ్మా? సుశీల వాళ్ళు చూడు కూతురికి ఎలా జరుపుతున్నారో, సుజాతని చూడు వాళ్ళ అమ్మ వాళ్ళు ఎలా పెడుతున్నారో. మనవరాలు పుడితే చిన్న గొలుసు కూడా చేయించలేని వాళ్ళు. ఎవరైనా మనవరాలకి మీ అమ్మ వాళ్ళు ఏం పెట్టారంటే చెప్పుకోలేకపోతూ ఉన్నాను, సిగ్గుతో తల ఎత్తుకోలేకపోతున్నాను అంది చాలాసార్లు. ఇక్కడ వీళ్ళ పరిస్థితి అంతంత మాత్రమే కదా. విజయ విజయ పెళ్లికి ఇచ్చిన కట్నానికి మూడు లక్షలు అప్పయ్యింది. ఆ అప్పు తీర్చడానికి నానా తంటాలు పడ్డారు వాళ్ళు. పండినా పండకపోయినా తనకి ఇచ్చిన పొలానికి కౌలు డబ్బులు నిక్కచ్చిగా వసూలు చేసుకుంటుంది విజయ. ఒక్క రూపాయి తగ్గినా ఊరుకోదు. అందినవే మంచివి, లేనిది లేదు అని అనుకునేవాడు కొడుకు శివ. సర్దుకుపోయే మనిషి. మనసులో కుళ్ళు, కుతంత్రం, కపటం, ద్వేషం, పంతం, పట్టింపు లాంటివి ఉండవు. అలా ఉండబట్టే పదేళ్లుగా ఆ కుటుంబం సాఫీగా సాగిపోతుంది. ఆనందంగా గడిచిపోవటం జరుగుతుంది. రోజు రోజుకి తమ ఇద్దరి మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతున్నాయి కానీ తరగటం లేదు. తగువులు లేవు. కొనడం అయ్యింది. అత్తయ్య ఇక వెళ్దామా? అంజలి క్యాష్ కౌంటర్లో డబ్బు చెల్లిస్తూ అంది. అంజలి మాటలతో ఆలోచనల నుంచి బయటపడింది విమలమ్మ. ఇద్దరు బట్టల సంచులు తీసుకుని బయటకు వచ్చి ఆటో ఎక్కారు. అల్లుడు వాళ్ళ ఊరు మామిడిపాడు. అక్కడ సంక్రాంతి పండుగలు బాగా జరుపుతారు. సంక్రాంతి సరదాల సంబరాల పేరుతో మహిళలకు, యువకులకు, పిల్లలకు ఎన్నో రకాల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. పండుగకి దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా వీలైనంతగా తప్పనిసరిగా వస్తారు. విమలమ్మ అల్లుడు, కూతురు, పిల్లలు పండక్కి వచ్చారు. వాళ్ళ ఊర్లో ఒకరోజు ఉండి మరుసటి రోజు ఉదయమే విజయ పిల్లల్ని తీసుకొని పుట్టింటికి వచ్చింది. అంజలి ఆడబిడ్డని, పిల్లల్ని ఆప్యాయంగా ఆహ్వానించింది, ఆదరంగా చూసింది.
విజయ కొద్దిసేపు కూర్చొని ఇరుగు పొరుగు స్నేహితులను పలకరించడానికి బయటకు వెళ్ళింది. మధ్యాహ్నానికి వచ్చి తిని పడుకుంది. అంజలి గారెలు, పిల్లల కోరిక మేరకు టిఫిన్లు ఏవేవో చేసి పెట్టింది. విజయ నిద్రలేచిన తర్వాత అంజలి టిఫిన్ పెట్టి టీ ఇచ్చింది. గుడి దగ్గర వాళ్ళు కోలాటం వేస్తున్నారు. విజయ, వెళ్దామా, వస్తావా అని అంజలి అడిగింది ప్రేమగా. కోలాటం చూసేదేమిటి, నేను రాను అన్నది విజయ. అంజలి పొరుగింటి ఆమెతో కలిసి కోలాటానికి వెళ్ళింది. విమలమ్మ కూతురు కొద్దిసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఇదిగో విజయ, నీకు చీర, పిల్లలకి బట్టలు అంజలి కొన్నది. ఛా, ఏం చీరమ్మా ఇది? మా పని మనిషి కూడా ఇలాంటి చీర కట్టదు, నాకొద్దు. వదిన తెచ్చుకున్న చీరేది? తను ఏ చీర తెచ్చుకుంటే నీకెందుకు విజయ? తన డబ్బులు తనిష్టం. పెళ్ళైన పదేళ్ల తర్వాత కూడా నీకు చీర పెట్టాలని ఏం లేదు. ఏదో గౌరవంగా పెట్టడానికి చూస్తే ఛాచి అంటే ఎలా? విమలమ్మ కోపంగా అని అంట్లు తోమడానికి వెళ్ళింది. విజయ టీవీ చూస్తూ కూర్చుంది. అంట్లు పని ముగించుకొని వచ్చిన విమలమ్మతో, ఏం పిండి వంటలు చేస్తున్నారమ్మా అంది విజయ. మీ అల్లుడికి నేతి అరిసెలు ఇష్టం, మీ మనవరాలకేమో లడ్లు కావాలంట, మనవడికేమో సున్నుండలు కజ్జికాయలు ఇష్టపడతాడు. ఈ స్వీట్లతో పాటు సన్న కారం పూస కూడా చెయ్యమ్మా, కొద్దిగా ఎక్కువ చెయ్యు. మా అమ్మ అమ్మ పంపిందని పిల్లలు ఒక పది రోజులైనా తింటారు. నాకు అన్నీ చేసే ఓపిక లేదు మా, ఏదో ఒకటి చెప్పు చేస్తా. అసలు ఏం చేయొద్దులే, ఎందుకు లేనిపోని చాకరీ కూతురికి చేసి పెట్టడానికి ఏడ్చే తల్లివి నువ్వు. అక్కడ తల్లులందరూ ముందే ఎంతో ఇష్టంగా పిల్లలకు చేసి పెడతారు. నేను నోరు తెరిచి అడిగినా చెయ్యనంటావు. డబ్బు పెడితే మాకు సిటీలో దొరకవా ఏమిటి అన్నది విజయ. దొరికితే కొనుక్కోండి విజయ, ఎవరొద్దన్నారు? అడగడం ఎందుకు, చేయలేదని నిష్ఠూరానికి పోవటం ఎందుకు? ఆ మాటలకి ఇప్పుడు ఎవరు నిష్ఠూరపోయారు? నిష్ఠూరం కాకట మరేమిటి విజయ? ఎవరి కాపురాలు వాళ్ళవి, ఎవరి తం ఎవరి త కష్టాలు ఎవరి తంటాలు వాళ్ళవి. మీ అన్నయ్య సంపాదనతో ఇల్లు జరగడమే కష్టం. మీ ఆయనలాగా వాడికి ఏమైనా ఉద్యోగమా? కావాలంటే డబ్బివ్వనా అన్నది విజయ ఆ మాటకి. ఏమిటి మాకెందుకు ఊరకే నువ్విచ్చే డబ్బు? ఇదంతా ఎందుకు, నేను చెయ్యలేను, సిటీలోనే కొనుక్కోండి నిర్మోహమాటంగా చెప్పేసింది విమలమ్మ. నాకు చేసి పెడితే కోడలు ఏమైనా అంటుందని భయపడుతున్నావా? లేకపోతే ఆవిడ గారి మీద ప్రేమ కారిపోతుందా? నీకు కన్న కూతురి కంటే పరాయి వాళ్ళ కూతురే ఎక్కువైపోయింది. మరి పరాయి వాళ్ళ కూతురైతే ఏంటంట? నేను ఈ ఇంటి కోడల్ని, అంజలి ఈ ఇంటి కోడలే. ఆడపిల్లలకి పెళ్ళైన తర్వాత ఇక కూతురై ఆడపిల్లలే కానీ ఈడపిల్లలు కాదు కదా. మెట్టినిల్లు వారి ఇల్లు, పుట్టిల్లు పరాయిల్లే. రేపు నా ముసలితనంలో ఒకవేళ మంచంలో పడితేనో నాకు కంచంలో కూడు వేసేది అంజలినే కానీ నువ్వు కాదు. నువ్వు ఎప్పుడైనా చుట్టపు చూపుగా వచ్చి పలకరించి పోతావేమో. ఊర్లోనే ఉన్న మీ మేనత్త కన్నతల్లికి ఏం చేసిందో రేపు నువ్వు అదే చేస్తావు. అందుకే అన్నమాట కోడలంటే అంత తీపి. తీపి కాక కోడలంటే ద్వేషంతో ఉండాలా, తగాదా పడుతూ ఉండాలా, మా అత్త మాదిరి ఎడమొహం పెడమొహంతో ఉండాలా? అది ఇద్దరికీ మంచిది కాదు. అత్తా కోడలు ఎంత సఖ్యతతో ఉంటే ఆ కాపురం అంత బాగుంటుంది.
అంది విమలమ్మ. అంటూ నీకు కూతురుగా ఏమి లోటు చేయలేదు కదా. మీ ఆయనకి నెలకి లక్షకు పైనే జీతం. మీ అన్నయ్యకు ఏడాదికి కూడా అంత సంపాదన లేదు. నువ్వు పుట్టింటి నుంచి ఇంకా ఆశించడం మంచిది కాదు విజయ అన్నది. ఆ మాటల్లోనే విజయ భర్త నుండి ఫోన్ వచ్చింది. వెంటనే పిల్లలు తీసుకురమ్మని, అక్కడ పిల్లలకు పోటీలేవో ఉన్నాయని చెప్పగా, నేను వెళ్తున్నా, మళ్ళీ వస్తే వస్తా లేకపోతే లేదు అంటూ విజయ గసురుగా పిల్లలు తీసుకొని వెళ్ళిపోయింది. విజయ మరుసటి రోజు తప్పకుండా వస్తుందని విమలమ్మకు తెలుసు. కోలాటం దగ్గర నుంచి అంజలి వచ్చి విజయ ఏది అత్తయ్య అని అడిగింది. వాళ్ళ ఊరు వెళ్ళింది అనేసరికి అదేంటి ఉండమని అనకపోయారా అత్తయ్య అంది. వాళ్ళ ఆయన ఫోన్ చేశాడు, వెళ్ళింది, పిల్లలకేవో పోటీలు పెట్టారంటమ్మా. బియ్యం నానబోయు, పిండి కొట్టించి అరిసెలు చేసుకుందాం, విజయ కూడా తీసుకుపోతాది. అలాగేలేండి అత్తయ్య, నేను కూడా కాసేపు కోలాటం కాడికి పోయి వస్తా అంటూ విమలమ్మ బయలుదేరింది. అంజలి ఉందా పిన్ని అంటూ సురేఖ బయట వాకిట్లో విమలమ్మకు ఎదురైంది. ఉంది రేఖ. తిరుపతి నుంచి ఎప్పుడొచ్చారు? అందరూ బాగున్నారా? సురేఖ నవ్వుతూ జవాబు చెప్పింది. అంజలి సురేఖ ఇద్దరు స్నేహితులు, ఒకే ఊరు. సురేఖ ఆ ఊరి కోడలే. భర్త తిరుపతిలో ఉద్యోగం. కోలాటం దగ్గరికి వెళ్ళి అక్కడ చాలాసేపు నిలబడి చూసి వచ్చింది విమలమ్మ. మోకాలు నొప్పులు మనిషి కావడం వల్ల వచ్చి రావడంతోనే వరండాలో ఉన్న మంచం మీద కూర్చుంది. లోపల నుంచి మాటలు వినబడుతున్నాయి. కొన్ని మాటల తర్వాత అంజలి మాటలు విమలమ్మ చెవున పడ్డాయి. మా అత్త మంచి మనిషి రేఖ, చాలా మంచి మనసు. పైసా కట్నం లేకపోయినా, పుట్టింటి పట్టుచీరలు లేకపోయినా నన్ను ఎంతో బాగా, నిజం చెప్పాలంటే కూతురి కన్నా మిన్నగా చూస్తుంది. ఏ జన్మలో ఎంత పుణ్యం చేశానో చేసుకున్నానో ఇంత మంచి కుటుంబంలోకి వచ్చాను. నాది కాదు అంజలి, నీదే మంచి మనసు. నువ్వు బంగారానివి కాదు కాదు మేలిమి బంగారానివి తల్లి, మా ఇంటి దీపానివమ్మ నువ్వు అంటూ కోడలి మనసును మెచ్చుకుంది విమలమ్మ.